శతాబ్దాలుగా బయటికి రాని ఒక నిజం. సారలమ్మ గండ్రగొడ్డలు చూసి కాకతీయ సైన్యం ఎందుకంతలా వణికిపోయింది? జంపన్న ఆ సంపంగి వాగులోకి ఎందుకు దూకాల్సి వచ్చింది? సమ్మక్క తల్లిని వెన్నుపోటు పొడవాల్సిన దౌర్భాగ్యం ఆ మల్లికాపూర్కి అసలు ఎందుకు వచ్చింది? medaram వరకు వచ్చిన మహాసేన అక్కడ ఏం చూసి భయపడి మళ్ళీ అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ వెళ్తే మనకు వినిపించేది కేవలం చరిత్ర కాదు, ఒళ్ళు గగురు విడిచే ఒక వీరగాథ. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆనాటి రణరంగంలోకి వెళ్దాం పదండి. కాకతీయ సేనలు లక్నవరం నుండి సంపెంగవాగు వరకు వచ్చాయి. జంపన్నకి ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఏ ఒక్కరూ సంపెంగవాగు దాటి మేడారంలోకి ప్రవేశించకుండా సైనికులను అడ్డుకున్నాడు. వీరోచితంగా పోరాడాడు. జంపన్న ఒక గెరిల్లా యోధుడు. విల్లంబులు, ఈటె, కత్తితో ఆ అజేయమైన సైన్యాన్ని భయపెట్టాడు. కానీ ఇక్కడ జంపన్న ఒక్కడు, అటువైపు వేల కొద్ది సైన్యం. చివరికి సైన్యం చేతిలో శరీరం మొత్తం ఛిద్రమైంది. తన శరీరం సైనికులకు దొరకకుండా అక్కడ ఉన్న సంపెంగ వాగులోకి దూకేశాడు. ఆయన రక్తంతో ఆ సంపెంగ వాగు నీరు ఎరుపు రంగులోకి మారిపోయింది. ఇప్పటికీ ఆ వాగులో ఉన్న ఇసుకను చేతిలో పట్టుకొని చూస్తే ఎరుపు రంగులో మెరుస్తూ ఉంటుంది. కొందరు సైన్స్ పరంగా ఐరన్ ఆక్సైడ్ ఆ వాగులో ఉండడం వల్ల ఆ మట్టికి ఆ రంగు వచ్చిందంటారు. కానీ ఇక్కడ ఒక లాజిక్ ఉన్నది. ఆ ఎరుపు రంగు రేణువులు ఉన్న మట్టి కేవలం వాగు పరిధిలోనే ఎందుకుంది? ఐరన్ ఆక్సైడ్ అంటే మొత్తం ఉండాలి కదా. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. సమ్మక్క తల్లి దేవతా శక్తి. ఆమె కడుపులో పుట్టిన సారలమ్మ, జంపన్న, నాగులమ్మ వీళ్ళు కూడా శక్తి స్వరూపాలు. పడిగిద్దరాజు, గోవిందరాజులు మనలాంటి సాధారణ మనుషులు. దైవ సమానులైన వాళ్ళు వాళ్ళ శరీరాన్ని శత్రువులు మనుషులు తాకకుండా ప్రకృతిలో కలిపేయడం అనేది ఒక అత్యున్నతమైన ప్రక్రియ. మన పురాణాల్లో, ఇతిహాసాల్లో భౌతిక శరీరాన్ని వీడడం, అంతర్ధానం అవడం ఇటువంటి వాటికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. అందుకే జంపన్న తన అవతారాన్ని చాలించి శత్రువులకు దొరకకుండా ఆ వాగిలోకి దూకి ఆ వాగిలో కలిసిపోవడం జరిగింది. దీన్నే నిర్యాణం అంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర సమయంలో jampanna vaguలో స్నానం చేస్తే అంత పుణ్యం వస్తుందని నమ్మకం. కాకతీయ సైన్యం జంపన్నను దాటి medaram పొలిమేరలో ఉన్న కన్నెపల్లి దాకా వచ్చింది. అప్పటికే తండ్రి పడిగిద్దరాజు, భర్త గోవిందరాజు, సోదరుడు జంపన్న మరణ వార్త సారలమ్మకు చేరింది. ఆ వార్త విన్న ఆమె కళ్ళల్లో ఆవేదన కంటే ఆవేశం ఎక్కువగా కనిపించింది.
సారలమ్మ ఒక సామాన్య మహిళలా ఏడవలేదు. తన జాతి రక్షణ కోసం రణచండిలా మారింది. తన చేతిలో ఉన్న కత్తి మరియు గండ్రగొడ్డలి పట్టి కన్నెపల్లి పొలిమేరల్లో సైన్యాన్ని చిత్తు చేసింది. సారలమ్మ తలలు నరికే వేగాన్ని చూసి కాకతీయ సైనికులు భయపడ్డారు. దీనికి చరిత్రే సాక్ష్యం. శత్రువుల కత్తులు ఆమె శరీరాన్ని గాయపరుస్తున్నా లెక్క చేయకుండా గూడెం లోపలికి ఒక్క సైనికుని కూడా రానివ్వకుండా వీరోచితంగా పోరాడింది. శత్రువుల సంఖ్యాబలం అంతకంతకు పెరుగుతూ వచ్చింది. మరొక వైపు ఛిద్రమైన శరీరం, ఇంకా వేల మంది సైనికులను చంపే శక్తి ఉన్న సహకరించని మానవ శరీరం. ఇంకా అవతారం చాలించాల్సిన సమయం ఆసన్నమైంది. తను కూడా తన సోదరుని బాటలోనే ప్రయాణించాలని నిర్ణయించుకుంది. కన్నెపల్లి అడవుల్లోనే పోరాడుతూ ఒక్కసారిగా అంతర్ధానం అయిపోయింది. సారలమ్మ నిర్యాణం చెందింది. ఆ ప్రకృతిలో మమేకమైంది. ఈరోజు కూడా జాతరలో సారలమ్మను కన్నెపల్లి నుండే తీసుకొని రావడం వెనుక ఉన్న మర్మం ఇదే. ఆమె దేహం దొరకలేదు, కేవలం ఆమె శక్తి మాత్రమే ఇంకా అక్కడ కొలువై ఉంది. చివరిగా సమ్మక్క తల్లి వంతు వచ్చింది. తన కళ్ళ ముందటనే తన కుటుంబం మొత్తం కాలగర్భంలో కలిసిపోయింది. ఆ బాధలో నుండి పుట్టిన ఆవేశంతో సమ్మక్క తల్లి అపర భద్రకాళిగా మారింది. తన వెండి త్రిశూలాన్ని చేపట్టి రణరంగంలోకి దూకింది. ఆ తల్లి త్రిశూలం తిప్పుతుంటే అది సాక్షాత్తు పరమశివుడు ప్రళయతాండవంలా ఉంది. ఒక్క పోటుకి శత్రువుల గుండెలు చీలిపోతున్నాయి. సమ్మక్క తల్లి చుట్టూ ఒక అదృశ్య కవచం ఏర్పడింది. వేల మంది సైనికులు ఒక్కసారిగా దాడి చేసిన ఏ ఒక్క ఆయుధం కూడా ఆమె దేహాన్ని తాకలేకపోయింది. అజేయమైన శక్తిగా ఆమె కాకతీయ సేనలను ఊచకోత కోసింది. సగం సైన్యాన్ని భూస్థాపితం చేసింది. యుద్ధం నిరంతరంగా కొనసాగుతూనే ఉంది. రెండు సైన్యాలు కలిసి చేస్తే యుద్ధం, కానీ సమ్మక్క ఒక్కరే చేస్తే అది rudra tandavam. సూర్యాస్తమయం అవుతుంది, కానీ అమ్మవారి ప్రళయ తాండవం ఆగలేదు. కాకతీయ సేనలు భయంతో వెనక్కి తగ్గాయి. సమ్మక్కకి ఎదురుగా నిలబెడితే మిగిలిన సైన్యం మొత్తం అంతమవడం ఖాయమని శత్రు సైన్యానికి అర్థమైపోయింది. అందుకే ధర్మాన్ని విడిచిపెట్టారు. సూర్యుడు అస్తమించిన తర్వాత అమ్మవారు తన ప్రజల క్షేమం కోరుతూ ఒక్క క్షణం భగవద్ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మల్లికాపూర్ అనే సేనాని వెనుక నుండి వెన్నుపోటు పొడిచాడు. ఆ వెంట వెంటనే వెనుక నుండి శరీరాన్ని ఛిద్రం చేశారు. సమ్మక్క రక్తం చిందింది.
ఒక మనిషిలో ఎంత దైవత్వం ఉన్నా భౌతిక దేహానికి పరిమితులు ఉంటాయి. దేహం సహకరించడం లేదు. సమ్మక్క rudra tandavam ఆగింది. మిగతా సైనికులు మెల్లిమెల్లిగా ఒక్కరొక్కరుగా సమ్మక్క దగ్గరికి వస్తున్నారు. కానీ సమ్మక్కకి సైనికులు తన దేహాన్ని తాకడం ఇష్టం లేదు. ఒక్క ఉదుటన సమ్మక్కకు రక్షణగా పెద్ద పులుల గుంపు వచ్చింది. ఆ పులుల గర్జింపుకి సైన్యం చెల్లాచెదరైంది. ఆ పులుల గుంపు మధ్యలో సమ్మక్క వెనుతిరిగింది. ఆ వెనుతిరిగిన తర్వాత సమ్మక్క కళ్ళలో కనిపించిన రౌద్రానికి, ఆ పులుల గర్జనకి కాకతీయ సైన్యానికి వెన్నులో వణుకు పుట్టింది. ఆ భయానికే కాకతీయ సైన్యాలు అటు నుండి అటే పారిపోయినాయి. మళ్ళీ medaram వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ పులుల మధ్య ఈ లోకానికి సమ్మక్క ఎలా వచ్చిందో అదే పులుల మధ్య చిలకల గుట్టకు చేరుకొని అక్కడ సమ్మక్క అంతర్ధానం అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మరి నాగులమ్మకి ఏమైంది? ఆ తర్వాత రెండో ప్రతాపరుద్రునికి ఏం జరిగింది? కర్మ నాటకీయంగా ఎవరి రూపంలో తిరిగి వచ్చింది? నాగులమ్మకి, సమ్మక్కకి, చిలకల గుట్టలో ఉన్న అదృశ్య శివలింగానికి, కాకతీయ రాజ్యంలో ఉన్న స్వయంభు శివలింగానికి మధ్యలో సంబంధం ఏంటి? ఓరుగల్లు పట్టణంలో ఉన్న 1000 స్తంభాల గుడికి, ఢిల్లీలో ఉన్న హుజూర్ మహల్కి సంబంధం ఏంటి? medaram లో ఉన్న jampanna vagu కి, ఢిల్లీలో ఉన్న నర్మదా నదికి సంబంధం ఏంటి? ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే మీరు కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks అండి. ఈసారి జరిగే జాతరలో ఆ సమ్మక్క తల్లి మీ కోరికలు అన్నింటినీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై sammakka saralamma.